రైతన్నలారా, మన పొలంలో వేసిన ఎరువు, మందులు అన్నీ మొక్కలకు పూర్తిగా అందుతున్నాయా అని ఎప్పుడైనా ఆలోచించారా? తెలుసా, మనం వాడే పిచికారీ నీటిలో 60% వరకు వృధా అవుతుంది. కారణమేమిటంటే నీరు ఆకుల మీద జారిపోతుంది. మరలి ఒక్క చుక్క కూడా వృధా కాదు. మొక్క రూట్స్ దాకా సులభంగా చేరుతుంది. నీరు, ఎరువు, మందుల ఖర్చు 30-40 వరకు తగ్గిపోతుంది. మొక్క ఆరోగ్యంగా పెరిగి దిగుబడి కూడా పెరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, అప్సా 80 వాడేతే పొలంలో తక్కువ నీటితో ఎక్కువ ప్రయోజనం పొందవచ్చు. అంటే మన రైతన్నలకు నిజమైన మిత్రుడు. మరి మీరు మీ పొలంలో వాడి చూసారా? ఒకసారి వాడేతే తేడా మీరే చూసేస్తారు. రైతన్నలారా, అప్సా 80 వాడితే నిజంగా మీ పొలం నవ్వుతుంది. మన కష్టం తక్కువ అవుతుంది. ఒకసారి వాడి చూడండి, తేడా మీరే గమనిస్తారు.
రైతన్నలారా, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఇంతకాలం మనం వేసిన ఎరువు, మందులు సగం వృధా అవుతున్నాయేమో అని? అదే సమయంలో ఒక చిన్న సొల్యూషన్తో మీ పొలం దిగుబడి పెరిగితే, మీ కష్టం తగ్గితే ఎలా ఉంటుంది? అదే సొల్యూషన్ అప్సా 80. మరి మీరింకా మీ పొలంలో వాడి చూసారా, లేక ఇంకా ఆలోచిస్తున్నారా?